భిన్న సంస్కృతులకే కాదు, భిన్నమైన రాజకీయ పరిస్థితులకు నిలయం. వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రజలే కాదు, విభిన్న తీర్పులకు కేంద్రం. మినీ ఇండియాగా పిలువబడే అతిపెద్ద లోక్సభ నియోజకవర్గంలో జెండా ఎగురవేయడం మూడు ప్రధాన పార్టీలకే కాదు, కీలక నేతలకు సవాల్గానే మారింది. సార్వత్రిక సమరానికి మరో పక్షం రోజులే మిగిలి ఉండటంతో అభ్యర్థులు, పార్టీ నేతలు గల్లీ గల్లీ చుట్టేస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో హాట్ కేక్గా మారిన నియోజకవర్గంలో రాజకీయ పరిస్థితులకు సంబంధించి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
సీఎం ప్రాతినిధ్యం వహించిన సీట్లో మళ్లీ హస్తం హవా కొనసాగేనా? లోక్సభ పరిధిలో దుమ్మురేపిన కారు అదే రేసులో దూసుకెళ్లేనా? మోదీ చరిష్మా, సీనియర్ నేత ఎత్తులతో కమలం వికసించేనా? మినీ భారత్గా పేరొందిన మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గంపై రాష్ట్రంలోని ప్రధాన పార్టీలు గురిపెట్టాయి. గతంలో సిద్దిపేట లోక్సభ స్థానం పరిధిలో ఉన్న మల్కాజ్గిరి 2009లో జరిగిన పునర్విభజనలో కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, మేడ్చల్, మల్కాజ్గిరి, ఉప్పల్, ఎల్బీనగర్, సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ స్థానాలతో ప్రత్యేక లోక్సభ నియోజకవర్గంగా ఏర్పడింది. 2009లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇక్కడ తొలిసారిగా కాంగ్రెస్ బోనీ కొట్టగా ఆ పార్టీకి చెందిన సర్వే సత్యనారాయణ తెదేపా అభ్యర్థి భీమ్సేన్పై 93,000 ఓట్లకు పైగా మెజార్టీతో గెలుపొందారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 2014లో జరిగిన ఎన్నికల్లో ఈ స్థానంలో తెలుగుదేశం పార్టీ గెలుపొందింది. తెదేపా నుంచి పోటీ చేసిన చామకూర మల్లారెడ్డి తెరాస అభ్యర్థి మైనంపల్లి హనుమంతరావుపై 8,176 ఓట్లతో గెలుపొందారు. 2019లో జరిగిన ఎన్నికల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజయం సాధించారు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్లో ఓటమి పాలైన రేవంత్ రెడ్డి అంచనాలు లేకుండా బరిలోకి దిగి తనదైన శైలిలో ప్రచారం చేసి నిశ్శబ్ద విప్లవంలా విజయం సాధించారు. తెరాస తరపున పోటీ చేసిన మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డిపై రేవంత్ రెడ్డి 10,000 ఓట్లకు పైగా తేడాతో గెలుపొందారు. అధికార కాంగ్రెస్ కు సిట్టింగ్ స్థానం రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్న మల్కాజ్గిరిలో గెలుపును కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. నియోజకవర్గం ఏర్పడ్డాక జరిగిన 3 ఎన్నికలకు రెండుసార్లు కాంగ్రెస్ గెలుపొందటం సీఎం రేవంత్ రెడ్డికి సవాల్గా మారినందున ఎలాగైనా ఇక్కడ గెలుపొందాలని భావిస్తోంది. ఇందులో భాగంగానే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో రాజకీయంగా బలమైన నేత మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి సతీమణి వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీతారెడ్డిని అధికార పార్టీ బరిలోకి దించింది. గత శాసనసభ ఎన్నికల్లో రాష్ట్రమంతా హస్తంగాలి వీచిన మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఒక్క సీటును గెలుచుకోలేకపోయింది. ఈ పరిస్థితుల్లోనే భారాసకు చెందిన కీలక నేతలు, కార్పొరేటర్లు, కార్యకర్తలతో సంప్రదింపులు జరుపుతున్న నేతలు ఒక్కొక్కరిగా వారిని పార్టీలో చేర్చుకుంటున్నారు. మరోవైపు సునీతారెడ్డి గెలుపు కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా రంగంలోకి దిగారు. ఎన్నికల షెడ్యూల్కు ముందే మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకు ఈ నియోజకవర్గ బాధ్యతలు అప్పగించిన హస్తం పార్టీ ఎప్పటికప్పుడు పరిస్థితులపై ఆరా తీయటం, శ్రేణుల్లో ఉత్తేజం నింపటం, ఇతర పార్టీల కార్యకర్తలను, నేతలను చేర్చుకుంటూ గెలుపే లక్ష్యంగా కసరత్తులు చేస్తోంది. గతంలో తాను ఎంపీగా గెలవటానికి కృషి చేసిన నేతలు, కార్యకర్తలతో నేరుగా మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి గెలుపు కోసం కష్టపడిన వారికి తగిన గుర్తింపుంటుందని హామీ ఇస్తున్నారు. అధికారంలో ఉన్నందున ఈ ప్రాంత అభివృద్ధి తమతోనే సాధ్యమని, అండగా నిలబడాలని ప్రజలను సీఎం కోరుతున్నారు.
మతాల మధ్యలో చిచ్చుపెట్టి, ప్రాంతాల మధ్యలో చిచ్చుపెట్టి, భాషల మధ్యలో చిచ్చుపెట్టి ఈ దేశాన్ని సర్వనాశనం చేసి భారతీయ జనతా పార్టీ గెలవాలంటుంటే కమ్యూనిస్టు అని చెప్పుకునే ఈటెల రాజేందర్ ఎక్కడ తలకాయ పెట్టుకుంటావని నేను అడుగుతున్నా. మీ నాయకుడు, మీ ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ ఇంత నీచంగా మాట్లాడుతుంటే ఇంకా భారతీయ జనతా పార్టీకి ఓట్లేమని నువ్వు ఎట్లా అడుగుతావు ఈటెల రాజేందర్ అని నేను అడగదలుచుకున్నా. ఇయ్యాల మీ అన్న మీ తమ్ముడుగా ఈ ప్రాంతంలో నేను కష్టాలలో ఉన్నప్పుడు నన్ను ఆదుకున్నారు కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత, అధికారం ఈ రోజు నా చేతుల్లో ఉంది. నాకు అండగా నిలబడండి, సునీతమ్మను పార్లమెంటు గెలిపించండి, ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్ది IT కంపెనీలతో పాటు ఫార్మా కంపెనీలను తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా. వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పేదలకు ఈ ప్రభుత్వం అండగా నిలబడుతుంది.
మరోవైపు ప్రధాన ప్రతిపక్షమైన భారాసకు సైతం ఈ సీటు ప్రతిష్టాత్మకంగా మారింది. రాష్ట్రమంతా పరాభవం ఎదురైనా మల్కాజ్గిరి లోక్సభ నియోజకవర్గ పరిధిలోని 8 అసెంబ్లీ సీట్లకు కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, కంటోన్మెంట్, మల్కాజ్గిరి, ఉప్పల్, మేడ్చల్, ఎల్బీనగర్ శాసనసభ నియోజకవర్గాల్లో భారాస గెలుపొందింది. ఇదే ఊపు ఎంపీ ఎన్నికల్లోనూ కొనసాగించాలని భావిస్తున్న ఆ పార్టీ నాయకత్వం ముందుగా మంత్రి మల్లారెడ్డి కుమారుణ్ణి బరిలోకి దించాలనుకున్న మారిన పరిణామాలతో ఉప్పల్కు చెందిన రాగిడి లక్ష్మారెడ్డిని బరిలోకి దించింది. ఇటీవల మేయర్, కార్పొరేటర్లు, నేతలు వరుసగా పార్టీని వీడటం భారాసకు ప్రతికూలంగా మారిన శ్రేణులు తమ వెంటనే ఉన్నారని ఆ పార్టీ నాయకత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా పార్టీ ఎమ్మెల్యేలకు నియోజకవర్గాల వారీగా బాధ్యతలు అప్పగించిన భారాస నాయకత్వం తమ హయాంలో నగరంలో జరిగిన అభివృద్ధి, కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజల్లోకి వెళ్తోంది.
100 రోజుల మోసం మీ ముంగట్నే ఉన్నది.
10 ఏళ్ల నిజం కూడా మీ ముంగట్నే ఉన్నది. హైదరాబాద్ లోనైతే 16కి 16 సీట్లు గెలిపించిండ్రు. బ్రహ్మాండమైన ఫలితం ఇచ్చి మన ఎమ్మెల్యేలు వివేక్ గారు గాని, కృష్ణారావు గారు గాని, సుధీర్ రెడ్డి గారు గాని, లక్ష్మారెడ్డి గారు గాని, మరి రాజశేఖర్ రెడ్డి గారు గాని, మల్లారెడ్డి గారు గాని అందరినీ గెలిపించిండ్రు. కంటోన్మెంట్ లో లాస్య నందిత గారిని కూడా గెలిపించిండ్రు. మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఏడింటికేడు గెలిపించిండ్రు. మల్కాజ్గిరిలో నిలబడ్డది ఒక రాగిడి లక్ష్మారెడ్డి కాదు. మల్కాజ్గిరిలో నిలబడ్డది ప్రతి గులాబీ జెండా వేసుకున్న ప్రతి అన్న, ప్రతి తమ్ముడు నేనే ఎంపీ క్యాండిడేట్ అనుకుని పనిచేయాలి. 2023లో ఈటెల రాజేందర్ ను అటు హుజూరాబాద్ లో ఇటు గజ్వేల్లో ఓడగొట్టింది ఎవరు? మరి బీజేపీని ఓడగొట్టే దమ్ములేని కాంగ్రెస్ కోట్లేసి ఖరాబ్ చేసుకుందామా ఆలోచించండి.
కేంద్రంలో అధికారం, మోదీ హవా కొనసాగుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఈసారి సత్తా చాటుతామని చెబుతున్న కమలం పార్టీకి మల్కాజ్గిరి స్థానం సవాల్గా మారింది. అసెంబ్లీ ఎన్నికల్లో హుజూరాబాద్, గజ్వేల్లో రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయిన ఈటల రాజేందర్ ఇక్కడి నుంచి పోటీ చేస్తుండటం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. ఈటల ఉద్యమ నేపథ్యం, భారాస నేతలతో పరిచయాలు, పార్టీకి సంప్రదాయంగా ఉన్న ఓట్లు, రామమందిర నిర్మాణం, మోదీ హవా, ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన వారు ఇక్కడ ఎక్కువగా ఉండటం తమకు కలిసి వస్తుందని భాజపా నాయకత్వం భావిస్తోంది. ప్రధాని మోదీ భారీ రోడ్ షోతో మల్కాజ్గిరి ప్రాంతంలోనే ప్రచార భేరీ మోగించి శ్రేణుల్లో ఉత్సాహం నింపారు. గతంలో కొడంగల్లో ఓడిపోయిన రేవంత్ రెడ్డి ఇక్కడి నుంచే ఎంపీగా గెలుపొందిన నేపథ్యంలో అదే తరహాలో తనకు ప్రజలు మద్దతునిస్తారని ఈటల భావిస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? మళ్ళొకసారి నాకు అధికారం ఇవ్వండి, మీకు ఇచ్చిన హామీలు అమలు చేస్తా. తులం బంగారం గురించి మాట్లాడతలేడు, 2500 గురించి మాట్లాడతలేడు, ఆటో డ్రైవర్కి ఇచ్చే 12,000 గురించి మాట్లాడతలేడు, ఇవాళ రెక్కల కష్టం మీద బతికే కూలీలకు ఇచ్చే 12,000 గురించి మాట్లాడుతున్నాడు. కానీ ఒక్కడే మాట్లాడి నిన్న ఏమంటాడు? ఆగస్టు మాసంలో రైతులకు ఇచ్చిన హామీ ప్రకారంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అంటాడు. ఇవన్నీ కనుక అమలు చేస్తే రేవంత్ రెడ్డి గారు నేను శాశ్వతంగా రాజకీయాలతో తప్పుకుంటా అని చెప్పి నేను ఛాలెంజ్ చేసిన. ఇవాళ మోసపోవద్దు మనం. మళ్ళీ ఒకప్పుడు భారత్ అంటే గౌరవం ఉండకపోయేది, ఇవాళ భారతదేశం అంటే గల్లెగరేసుకొని బతికేటువంటి పరిస్థితి అమెరికాలో వచ్చింది, లండన్లో వచ్చింది, దుబాయ్లో వచ్చింది. కాబట్టి ఈ పరిస్థితి మళ్ళీ కొనసాగాలంటే మళ్ళీ మోడీ గారు రావాలి. కాబట్టి కమలం పువ్వు గుర్తు భారతీయ జనతా పార్టీ గెలిపించాలని చెప్పి కోరుకుంటూ.
ఇలా ఎవరికి వారు గెలుపు ధీమా వ్యక్తం చేస్తూ తమదైన వ్యూహాలతో సాగుతున్న తరుణంలో సార్వత్రిక ఎన్నికల్లో మల్కాజ్గిరి ప్రజల తీర్పుపై రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తి నెలకొంది.